ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శివాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ధ్యానము చేయడము వల్ల ఒక వ్యక్తి మనశ్శాంతిని పొందుతాడు. అయితే మనశ్శాంతి ఉన్నప్పుడు మాత్రమే ధ్యానము చేయడము సాధ్యమవుతుంది. మరి ఇక్కడ ఎలా అన్వయము చేసుకోవాలి? ధ్యానము చేయడము వల్ల మనశ్శాంతి ఏర్పడుతుంది. మనశ్శాంతి ఉంటేనే ధ్యానము చేయడము సాధ్యమవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, మనశ్శాంతి ఉంటే ధ్యానము చేయడము సాధ్యపడుతుంది. కానీ ముందు మనశ్శాంతిని పొందటానికి ధ్యానాన్ని ప్రారంభించాలి. ధ్యానము ప్రారంభిస్తే మనశ్శాంతి తప్పకుండా కలుగుతుంది. మనస్సు ప్రపంచ ధర్మాలనే చింతన చేస్తూ ఉన్నప్పుడు ఆ మనస్సు అశాంతిని కలిగిస్తూ ఉంటుంది. అటువంటి మనస్సుని ఇప్పుడు ఏం చేయాలి? కొంత ప్రయత్నము చేత, కొంత పురుష ప్రయత్నము బలంగా చేసినప్పుడు ఆ మనశ్శాంతిని పొందడానికి కావలసినటువంటి ధ్యాన స్థితిని సాధకుడు ముందు చేయటానికి, ధ్యాన స్థితిలో ఉండడానికి ప్రయత్నము చేయాలి. ధ్యానము మొదలు పెట్టడం వల్ల ఏమవుతుంది? ఎప్పుడో ఒకప్పుడు మనస్సు ఆ యొక్క తన ధర్మాలను కోల్పోయి శాంతిని, ఆనందాన్ని పొందుతుంది. ముందు ధ్యానము చెయ్యడానికి ప్రయత్నము చేసి ధ్యానము వల్ల ఆ మనస్సుని ఎవరైతే నిగ్రహించడానికి ప్రయత్నము చేస్తారో అటువంటి వారి మనస్సు చాలా వేగంగా భగవత్ అనుగ్రహాన్ని పొందుతుంది. ఇక్కడ మనస్సుని నిగ్రహించడము అనేది చాలా ప్రధానమైనటువంటిది. ఎప్పుడైతే మనస్సుని నిగ్రహిస్తామో, మనస్సును నిగ్రహించడము వల్ల చాలా వరకు ప్రపంచ దుఃఖాలన్నీ కూడా తొలగిపోతాయి. మనస్సుని నిగ్రహించకపోతే అనేకమైనటువంటి ప్రపంచ దుఃఖాలను ఒక వ్యక్తి అనుభవించాల్సి వస్తుంది. ఎప్పుడైతే కొంత ప్రయత్నము చేత, పురుష ప్రయత్నము చేత మనస్సును నిగ్రహిస్తాడో, నిగ్రహించడము వల్ల ఆ నిగ్రహింపబడినటువంటి మనస్సు శాంతిని కలిగిస్తుంది. అప్పుడు ధ్యానములో మనస్సు శాంతిని పొందుతుంది. అంటే నిగ్రహింపబడనటువంటి ఒక మనస్సుని ధ్యానము అనేటువంటి ప్రయత్నము చేత ధ్యానము నిరంతరము చేయడము వల్ల ఆ మనస్సు నిగ్రహింపబడుతుంది. ఎప్పుడైతే మనస్సు నిగ్రహింపబడుతుందో, మనస్సు నిగ్రహింపబడినప్పుడు ఇంద్రియ ధర్మాలన్నీ కూడా నిగ్రహింపబడతాయి. ఇంద్రియ ధర్మాలు నిగ్రహింపబడినప్పుడు ఆ మనస్సు శాంతిని, ఆనందాన్ని పొందుతుంది. ఏ మనస్సు అయితే నిగ్రహింపబడుతుందో ఆ మనస్సు మాత్రమే భగవంతుణ్ణి తెలుసుకుంటుంది. ఏ మనస్సు అయితే నిగ్రహింపబడి ఈశ్వర చింతన చేస్తూ ఉందో ఆ మనస్సు మాత్రమే భగవంతుణ్ణి తెలుసుకుంటుంది. కాబట్టి నిరంతరము ప్రయత్నము జరగాలి. నిరంతర ప్రయత్నము జరగడము వల్ల మాత్రమే మనస్సు నిగ్రహింపబడుతుంది. ధ్యానము మొదలుపెట్టినప్పుడు ఒకవేళ మనస్సు నిగ్రహింపబడకుండా ప్రపంచం వైపుకే వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు ఏం చేయాలి అని అంటే, అప్పుడు ఏమాత్రము కూడా మనస్సును పట్టించుకోకుండా మీరు ఏ లక్ష్యాన్ని ఉద్దేశించి జపము ధ్యానము చేస్తూ ఉన్నారో ఆ లక్ష్యము పైననే మీ దృష్టిని ఉంచి ఆ మంత్రాన్ని నిరంతరము జపము చేయడానికి ప్రయత్నము చేయాలి. చేయడం వల్ల ఏమవుతుంది? కొంతసేపటికి మనస్సు నిగ్రహింపబడుతుంది. ఎందుకు మనస్సు నిగ్రహింపబడుతుంది అని అంటే, మనము ఏ లక్ష్యాన్ని అయితే ఉంచుకున్నామో ఆ లక్ష్యానికి సంబంధించినటువంటి mantra అధిదేవత ఎవరైతే ఉన్నారో ఆ mantra అధిదేవత రూపంగా ఉన్నటువంటి దేవతాశక్తి మనస్సుని ప్రభావితము చేసి ప్రపంచంలోకి వెళుతున్నటువంటి మనస్సుని నిగ్రహిస్తుంది. కాబట్టి పురుష ప్రయత్నము అధికంగా జరగాలి. ఎప్పుడైతే మనస్సు అనేకమైనటువంటి ప్రపంచ ధర్మాలను చింతన చేస్తూ మనస్సు అనేక విధాలుగా పరిపరి విధాలుగా ప్రపంచాన్నే చింతన చేస్తూ ఉంటుంది, అటువంటి మనస్సుని కూడా కొంత ప్రయత్నము చేత ఆ మనస్సుని పట్టించుకోకుండా ఎప్పుడైతే జపము ధ్యానము అధికంగా చేస్తామో ఆ మనస్సు చాలా తొందరగా నిగ్రహింపబడుతుంది. నిగ్రహింపబడినటువంటి మనస్సు క్రమంగా భగవతత్వాన్ని తెలుసుకుంటుంది. ఏ మనస్సు అయితే నిగ్రహింపబడుతుందో ఆ మనస్సు మాత్రమే భగవతత్వాన్ని తెలుసుకుంటుంది. కాబట్టి మనస్సుని ధ్యానములో నిగ్రహింపడా నిగ్రహింప చేయడానికి ప్రయత్నము చేయాలి అథవా నిగ్రహించాలి. అప్పుడు ఏమవుతుంది? ధ్యానములో మనశ్శాంతి ఏర్పడుతుంది. మనశ్శాంతికి మూల సూత్రము ఏమిటి అని మనం ఒకసారి ఆలోచిస్తే, మనశ్శాంతికి మూల సూత్రము మనస్సును నిగ్రహించడము, నిగ్రహింపబడినటువంటి మనస్సుని భగవంతుడికి అభిముఖము చెయ్యడము. ఎప్పుడైతే మనస్సుని భగవంతుడికి అభిముఖము చేస్తామో అప్పుడు మాత్రమే ఆ మనస్సు మనశ్శాంతిని పొందుతుంది. నిరంతరము దైవ చింతన వల్ల, నిరంతర ఈశ్వర చింతన వల్ల, నిరంతర ఉపాసన వల్ల ఆ మనస్సు మనశ్శాంతిని పొందుతుంది. ఎప్పుడైతే మనస్సు నిగ్రహింపబడుతుందో, నిగ్రహింపబడినటువంటి మనస్సు క్రమంగా సత్ప్రవర్తనలోకి పరిణమిస్తుంది. ఏ మనస్సు ధ్యానము చేత నిగ్రహింపబడుతుందో ఆ మనస్సు సత్పరివర్తన సత్ప్రవర్తనను కలిగి ఉంటుంది. ఎందుకు సత్ప్రవర్తన కలిగి ఉంటుంది? ఎప్పుడైతే ధ్యానములో నిరంతర ఉపాసన వల్ల ఆ నిరంతర చింతన వల్ల, ఈశ్వర చింతన వల్ల జరిగినటువంటి ధ్యానానుసంధానం ఏదైతే ఉందో ఆ ధ్యానానుసంధానము మనస్సులో పరిణతిని కలిగిస్తుంది. ఎప్పుడో ఎప్పుడైతే మనస్సులో పరిణతి కలుగుతుందో, మనస్సులో పరిణతి కలగగానే ఆ మనస్సు సత్ప్రవర్తనను కలిగి ఉండడానికి ప్రయత్నము చేస్తుంది. సత్ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు ఆ మనస్సులో జ్ఞానము దృఢమవుతుంది. ఎప్పుడైతే ఆ మనస్సులో జ్ఞానము దృఢమవుతుందో, దృఢమవ్వగానే ఆధ్యాత్మిక తేజస్సుని సాధకుడు పొందగలుగుతాడు. అంటే ధ్యానము వల్ల మనస్సును నిగ్రహించి ఆధ్యాత్మిక తేజస్సుని పొంది తన జీవితాన్ని సుఖమయము శాంతిమయము చేసుకోగలుగుతాడు. కాబట్టి ఇక్కడ మనశ్శాంతి కోసము ధ్యానాన్ని ప్రారంభించాలి. ఆ మనశ్శాంతి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనస్సు ఒకవేళ నిగ్రహింపబడని పక్షములో కూడా కొంతకాలము మనం సాధన చేయడం వల్ల మనస్సు తప్పకుండా నిగ్రహింపబడుతుంది. నిగ్రహింపబడినటువంటి మనస్సు సత్ప్రవర్తనగా మారి ఆ సత్ప్రవర్తన వల్ల తన మాటలలో, తన చేష్టలలో రెండిటిలో కూడా ఆ యొక్క మనస్సు క్రమంగా పరిణతిని పొందుతుంది. ఏ మనస్సు అయితే ధ్యానములో నిగ్రహింపబడుతుందో, ధ్యానములో నిగ్రహింపబడి తన స్వరూపాన్ని కోల్పోతుందో, తన సహజ ధర్మాన్ని కోల్పోతుందో ఆ మనస్సు మాత్రమే భగవతత్వాన్ని తెలుసుకుంటుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి మనస్సుని అని అంటే అంతర్ముఖము చేయడానికి ప్రయత్నము చేయాలి. ఈశ్వరుడికి అభిముఖము చేయడానికి ప్రయత్నము చేసినప్పుడు మాత్రమే ఆ మనశ్శాంతి కలుగుతుంది. ఎప్పుడైతే మనస్సు ఈశ్వరుడికి అభిముఖం అవుతుందో, అవ్వడం వల్ల ఏమవుతుంది? ఆ ఈశ్వరుడికి అభిముఖమైనటువంటి తత్వం ఏదైతే ఉందో, ఈశ్వరుడి యొక్క స్వరూపం ఎలా ఉంటుంది? జ్ఞాన జ్ఞానంగా ఉంటుంది. ఆ జ్ఞానము జ్ఞానముతో పాటు శాంతిని కలిగి ఉంటుంది ఈశ్వరతత్వం. ఇప్పుడు ఈ మనస్సు ఈశ్వరుడికి అభిముఖం అవ్వడము వల్ల ఆ జ్ఞానాన్ని, శాంతిని ఈ మనస్సు కూడా పొందుతుంది. మనము ఏ రూపాన్ని చింతన చేస్తామో ఆ రూపముగా మారిపోతుంది మనస్సు. మనము భగవంతుణ్ణే చింతన చేస్తూ ఉన్నప్పుడు భగవదాకారాన్ని మనసు పొందుతుంది. ప్రపంచాన్ని చింతన చేస్తూ ఉన్నప్పుడు ప్రపంచ ఆకారాన్ని మనసు పొందుతుంది. కాబట్టి ఈ భగవదాకారంగా పొందడానికి మనస్సును ప్రేరేపించాలి. భగవదాకారంగా మనసు మారాలి అన్నప్పుడు నిరంతర భగవత్ చింతన జరగాలి. నిరంతర భగవత్ చింతన మంత్రము సహాయముతో జరిగినప్పుడు ఆ మంత్రానుష్ఠానం వల్ల ఏమవుతుంది? నిరంతరము భగవత్ నామాన్ని జపించడం వల్ల ఆ మనస్సు భగవంతుడికి అభిముఖం అవుతుంది. ఎప్పుడైతే మనస్సు భగవంతుడికి అభిముఖం అవుతుందో, అభిముఖం అవ్వగానే ఆ అభిముఖమైనటువంటి మనసు చేత నిరంతరము కూడా భగవంతుని చింతన చేయడము వల్ల కొంతకాలానికి మనస్సు ఆ భగవద్ ఆకారాన్ని పొందుతుంది. భగవద్ ఆకారాన్ని పొందగానే మనశ్శాంతిని పొందుతుంది. కాబట్టి భగవంతుని కోసము నిరంతరము కూడా మనస్సుని ప్రేరేపించాలి. భగవద్ జ్ఞానాన్ని పొందడానికి కోసము మనసుని నిరంతరము ప్రేరేపించాలి. ధ్యానములో అధికంగా జపము చేయడము, అధికంగా నిరంతర భగవత్ చింతన కలిగి ఉండడము వల్ల తప్పకుండా మనశ్శాంతి ఏర్పడుతుంది. కాబట్టి ధ్యానము వల్ల మనశ్శాంతిని ప్రతి ఒక్కరూ కూడా పొందాలని కోరుకుంటూ ఓం తత్సత్ ఓం.